ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే డెవలప్ చేయగలడని ఆలోచన. ప్రజెంట్
అంటే ప్రజెంట్ జగన్ గారి పరిపాలన ఎలా ఉందనుకోవచ్చు? తను చేయట్లేడా?
వరస్ట్గా ఉంది.
ఏ విధంగా వరస్ట్ అన్న అనుకుంటున్నారు మీరు?
అదే నవరత్నాలు అన్నాడు, ఏదో జనాలు నమ్మి ఓటేశారు కానీ ఆయన చేసింది ఏమి లేదు. ప్రత్యేక హోదా లేదు.
ఉమ్.
అది మెడలోంచి ప్రత్యేక హోదా తేవాలని టీడీపీ ఫామ్లో ఉన్నప్పుడు హడావుడి చేశారు. వీళ్ళు చేసింది ఏమి లేదు.
ఉమ్.
మంత్రులంతా వేస్ట్ క్యాండిడేట్లే.
ఉమ్.
అది
అంటే మీరేం వరస్ట్ అంటున్నారు, కానీ ఈసారి జగన్ గారు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతామంటున్నారు కదా.
అనొచ్చు, దాని ఏముంది మాటేగా.
అన్న మీకు జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య తేడా ఏంటంటారండి ఇద్దరి మధ్య?
చంద్రబాబు నాయుడు ఇప్పుడు లాస్ట్ టైము వైజాగ్లో హుద్దు తుఫాన్ వచ్చినప్పుడు జనాల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు అక్కడ. ఇప్పుడు హైదరాబాద్ వైజాగ్ పరిస్థితి అనేది వెంటనే మార్పు అనేది జరిగింది. అదే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విషవాయువు రిలీజ్ అయ్యి జనాలు చచ్చిపోయినప్పుడు వెళ్ళి కంపెనీ వాళ్ళతో మాట్లాడుకున్నాడు తప్ప జనాలకి చేసింది ఏమి లేదు. ఇప్పుడు కూడా జనాల్లోకి ధైర్యంగా రాడు. ఇప్పుడు జనాల్లోకి వస్తే ధైర్యంగా రాడు. ఒకటి వచ్చినా కానీ ఆ పరజాలే కట్టుకొని రావటం తప్ప, మొన్న ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు హెలికాప్టర్లో చూసుకుంటూ వెళ్ళాడు తప్ప జనంలోకి వచ్చి చేసేది ఏం లేదు. చే ఇంకా ఉన్న వాళ్ళంతా ఏంటంటే ఆ బూతులు మన్ బూతులు తిట్టే మంత్రులు వాళ్ళకి ఈయన బటన్ నొక్కటం తప్ప అది చేసేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు చేయగలడని ఎలా చెప్తామంటే ఇప్పుడు తొంభై తొంభై ఆరు నుంచి చూసుకుంటే హైదరాబాద్లో అతను చేసిన డెవలప్మెంట్ ఇక్కడ ఉన్న ప్రభుత్వం వాళ్ళు కేటీఆరే ఒప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు అయితేనే చేయగలడు, జగన్ వల్ల కాదు.
అంటే ఈసారి ఎన్ని సీట్లు రావచ్చండి వైసీపీకి?
వైసీపీకి ఇరవై ఐదు సీట్లు మొత్తం గ్రేట్,
టీడీపీ జనసేన పొత్తు గురించి ఏమంటారు, అలయన్స్ గురించి?
మంచిదే. టీడీపీ ఇప్పుడు జ జనసేన టీడీపీ పొత్తు అనేది శుభారంభం, మంచిది.
అంటే గతంలో టీడీపీ అంటే గతంలో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఈసారి గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
గెలిచే ఛాన్సులు అయితే ఓట్ ఓట్ బ్యాంకింగ్ పెరిగిద్ది, ఓట్ బ్యాంకింగ్ పెరిగింది పెరిగిద్ది అందులో కన్ఫాము.
ఓట్ బ్యాంకింగ్
వీళ్ళిద్దరు అలియన్స్ అనేది ఓట్ షేరింగ్ ఓట్ బ్యాంకింగ్ అనేది పెరిగిద్ది, సీట్లు గెలిచే అవకాశం అయితే ఉంది.
జగన్
ఈ రెండు రెండు వేల ఇరవై నాలుగులో సో ఏ ప్రభుత్వాన్ని ఎవరిని సీఎం చూడాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఓ ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అవకా వచ్చే అవకాశం ఉంది?
అవును. అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిసింది కాబట్టి మాక్సిమం టీడీపీ అని చెప్పేసి అనుకుంటున్నాం. మరి మరి
అంటే జగన్ జగన్ పరిపాలన ఎందుకు నచ్చలేదండి మీకు?
జగన్ పరిపాలన నచ్చలేదని కాదు, ఆయనది బాగుంది. కానీ జనసేన టీడీపీ కలిసింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
కానీ ఈసారి Y C P one seventy five one seventy five కొడతామంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారండి?
ఓకే. వచ్చే అవకాశం ఉన్నదంటారా? అంటే వైసీపీ గవర్నమెంట్ని కూడా మనం తక్కువ చేయడానికి లేదు, వాళ్ళు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. బట్ ఏంటంటే ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ ఇద్దాం.
అంటే టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారండి?
అంటే మార్పు అనేది ఉండాలి. అంటే జగన్ గారి గవర్నమెంట్ చూసాం, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్ కూడా చూద్దాం ఒకసారి.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఆయనకి ఇప్పుడు ఎన్ని సీట్లు పోటీ చేయబోతున్నారు? అంటే ఫార్టీ సీట్స్ అంటున్నారు, అందులో ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారండి?
అంటే యాక్చువల్లీ ఆయన ఎన్ని సీట్లు గెలుస్తారనే విషయం నాకు తెలియదు. బట్ ఆయనకి ఏంటంటే గవర్నమెంట్ ఆయన మెర్జ్ అయ్యారు కాబట్టి, చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి ఆయన బెటర్ సపోర్ట్ ఉండొచ్చు ఆయనకి.
లాస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయారు, రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి గెలుస్తారంటారా?
ఈసారి పక్కా గెలవచ్చు.
ఓకే. అంటే జగన్ గారికి, సిబిఎన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ముగ్గురు మధ్య తేడా ఏంటండి?
జగన్ గారు అంటే ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారిని చూసాం కాబట్టి ఆయన రా రాజశేఖర రెడ్డి గారి తరహాలో ఆయన ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అంటే మన ఆయన గవర్నమెంట్, ఆయన ప్రభుత్వం చూడాలి మనం ఎలా ఉంది ఏంటి అనేది. చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిస్తే బాగుంటుంది, మంచి గవర్నమెంట్ ఫామ్ అవుద్దని అనుకుంటున్నాం.
అంటే ఈ నాలుగున్నరేళ్ళ జగన్ పరిపాలన ఎలా అనిపించిందండి?
జగన్ గారి పరిపాలన బాగుంది. బట్ ఏంటంటే పథకాలని చెప్పేసి ఎన్నో పథకాలన్నీ తీసుకొచ్చారు ఆయన. దాంతోపాటు అన్ఎంప్లాయ్మెంట్కి నోటిఫికేషన్స్ వస్తే బాగుండు మరి. సో చూద్దాం, ఇంకా టూ మంత్స్ ఉంది కాబట్టి ఏమైనా నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నాం మరి.
విద్ ఆహ్, విద్యారంగం అభివృద్ధి బా జరిగింది అని అంటున్నారు జగన్ పాలనలో.
మేబీ జరిగి ఉండొచ్చు.
మీరైతే రెండు వేల ఇరవై నాలుగులో సి పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు కలిశారు కాబట్టి, ఇద్దరు కలిసారు, మర్జ్ అయ్యారు కాబట్టి కొత్త గవర్నమెంట్ వస్తే బాగుందని అనుకుంటున్నాం.